ధాన్యం కొనుగోళ్లు, డిఎస్సి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనపై అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ధాన్యం సేకరణకు రాష్ట్ర వ్యాప్తంగా 7000 ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేయబోతున్నట్లు తెలిపారు. సన్నవడ్లకు ప్రత్యేకంగా కొనుగోలు చేస్తామని అన్నారు. ఐకేపీ కేంద్రాల్లో ధాన్యం తడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచనలు చేశారు. ప్రతిరోజు కలెక్టర్లు 2 గంటల పాటు ధాన్యం కొనుగోళ్లపై సమీక్ష జరపాలని ఆదేశించారు. అంతేకాదు, ధాన్యం కొనుగోళ్లపై కాల్ సెంటర్ ఏర్పాటు చేయాలని సూచించారు. మరీ ముఖ్యంగా సరిహద్దు రాష్ట్రాల నుంచి ధాన్యం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఐటీడీఏ పరిధిలో నివసించే చెంచులు, గిరిజనులకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు వైద్య ఆరోగ్య శాఖ పరిధిలోని ఆసుపత్రులను బలోపేతం చేయాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. గిరిజనులకు, చెంచులకు మెరుగైన వైద్య సేవలను అందించేందుకు ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి సమీక్షలో దామోదర రాజనరసింహ రాష్ట్ర గిరిజన సంక్షేమ, వైద్య ఆరోగ్య శాఖల అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఐటీడీఏ ప్రాజెక్టు అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ, అటవీ శాఖ, పంచాయతీరాజ్ శాఖల సమన్వయంతో ఐటీడీఏ పరిధిలో గిరిజనులకు, చెంచులకు మెరుగైన వైద్యం అందించేందుకు భాగస్వామ్యం కావాలన్నారు.
మీ ప్రాంతంలో, because yesterday I came from Srisailam. I was there with my MLA from Achampet. Right from Srisailam up to Achampet, there is no one PSC is there, one or two sub-centers are there. I was asking yesterday, what is the area of Amrabad Mandal? He said about 52 kilometers in length. It is 52 kilometers because yesterday I visited there, I had an idea, I had a discussion. He said it is 50 to 57 kilometers from the hospital, not hospital, the entire.
మంత్రి కొండా సురేఖ సినీ రంగంలోని వ్యక్తుల గురించి చేసిన వ్యాఖ్యలపై తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. అనుకోకుండా తాను ఆ వ్యాఖ్యలు చేశానని, వాటిని ఉపసంహరించుకున్నట్లు సురేఖ చెప్పారన్నారు. ఈ ఘటనపై ఆమె ఎక్స్లో పోస్ట్ చేయడంతో పాటు మీడియాతోనూ చెప్పారని చెప్పారు. అయితే అందుకే సినీ ప్రముఖులు ఈ అంశానికి ముగింపు పలకాలని కోరారు.
సినిమా పరిశ్రమ పెద్దలందరికీ కూడా నా విన్నపం, నిన్న మంత్రి గారు మాట్లాడినప్పుడు కొంత సినీ ప్రముఖ విషయం ప్రస్తావనకు తీసుకురావడం, దాంట్లో సినీ ప్రముఖుల యొక్క మనసు నొచ్చుకోవడం, ఆ వెను వెంటనే మంత్రి గారు కూడా ఆ వ్యాఖ్యల్ని బేషరతుగా వెనక్కి తీసుకుంటున్నట్టు ట్వీట్ చేశారు. పత్రికాముఖం కూడా మాట్లాడడం జరిగింది. నేను పెద్దలందరూ కూడా విన్నవిస్తా ఉన్నాను సినీ ప్రముఖులకి, ఈ అంశాన్ని ఇక్కడితో ముగింపు పలకాలని, ఇంకా ఇరువైపులా మహిళలే ఉన్నారు, ఇరువైపులా మహిళలున్న విషయాన్ని గ్రహించి ఈ విషయాన్ని ఇక్కడతో ముగింపు పలికితే సమంజసంగా ఉంటుందనే మాట కూడా నేను విన్నవిస్తూ ఉన్నాను. మంత్రి గారు కూడా రాత్రి ట్వీట్ చేస్తూ ఆవిడ చెప్పిన మాటలు, నా వ్యాఖ్యలు యొక్క ఉద్దేశం మహిళల పట్ల అహంకార ధోరణి ప్రశ్నించడమే కానీ మీ యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కాదు. స్వయం శక్తితో మీరు ఎదిగిన తీరు నాకు కేవలం అభిమానం మాత్రమే కాకుండా ఆదర్శం కూడా. నా వ్యాఖ్యల పట్ల మీరు కానీ మీ అభిమానులు కానీ మనస్తానికి గురైతే బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపశంసించుకుంటున్నా అనే మాట చెప్పడం జరిగింది. నేను పెద్దలకు విన్నవిస్తా ఉన్నాను, ఈ అంశంలో మంత్రి గారి పట్ల కేటీఆర్ అనుయులు, కేటీఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన ఆడియో వీడియోలు ఒక సోదరుడిగా ఒక సోదరిమణికి నూలుపోగు దండ వేస్తే వాళ్ళు ట్రోల్ చేసిన విధానం కూడా సినీ ప్రముఖులంతా కూడా చూసే ఉండవచ్చు. ఆ మహిళ ఏ రకంగా బాధపడిందో కూడా మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ ఇరువైపుల మహిళలు ఉన్నారు కాబట్టి.
Telangana మంత్రి కొండా సురేఖపై సినీ నటుడు నాగార్జున క్రిమినల్ పరువు నష్టం దావా వేశారు. నాంపల్లి కోర్టులో ఆయన ఈ దావా వేశారు. నటి సమంత నాగచైతన్య విడాకులు తీసుకోవడంలో తన ప్రమేయం ఉందంటూ మంత్రి చేసిన వ్యాఖ్యలపై నాగార్జున కోర్టును ఆశ్రయించారు. మంత్రి తన కుటుంబ సభ్యుల పరువుకు భంగం కలిగించారని నాగార్జున పేర్కొన్నారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. మంత్రి కొండా సురేఖపై పలువురు బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేటీఆర్తో పాటు సినీ ప్రముఖులపై ఆమె సంచలన ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. కొండా సురేఖ నిరాధారమైన ఆరోపణలు చేశారని, అందుకే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు కార్పొరేటర్లు చెప్పారు. కేటీఆర్పై ఆమె చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. gandhi bhavan సమీపంలోని నాంపల్లి చౌరస్తాలో టీపీసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు ఆధ్వర్యంలో కేటీఆర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు సునీతారావు కేటీఆర్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మహిళల మీద ట్రోల్స్ చేయడం తగదు, వెంటనే కేటీఆర్ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. కేటీఆర్ మహిళలపై అనుచిత వ్యాఖ్యలు మానకపోతే చెప్పు దెబ్బలు తప్పవని హెచ్చరించారు.
ప్రభుత్వం చేపడుతున్న మూసి సుందరీకరణ ఓకే, కానీ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో ఫార్మాసిటీ ఏర్పాటుతో మంజీరాను ఏం చేయబోతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. ఇవాళ ఆయన ఫార్మాసిటీ ఏర్పాటుతో కోల్పోతున్న పంట పొలాలను పరిశీలించారు. అదేవిధంగా అక్కడున్న రైతులతో కాసేపు ముచ్చటించారు. జహీరాబాద్లో ఫార్మాసిటీ ఏర్పాటుతో అనేక సమస్యలు ఉత్పన్నం అవుతాయని ఆరోపించారు. ఫార్మాసిటీ నుంచి వచ్చే వ్యర్థ జలాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న నక్కవాగు, చాకలివాగు, కోటవాగు, న్యాల్కల్ వాగుల్లో కలుస్తాయని తెలిపారు. అక్కడి నుండి ఆ నీరంతా వెళ్ళి శనగపల్లి ప్రాజెక్టులోకి వెళ్తాయని, అక్కడి నుంచి పెద్దవాగు ద్వారా మంజీరాలో పడతాయని పేర్కొన్నారు. దీంతో పాలలాంటి మంజీరా కాలుష్యకారకంగా మారుతుందని హరీష్ ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఆర్థికపరమైన నిర్ణయం తీసుకుంటున్నారని ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ అన్నారు. రియల్ ఎస్టేట్ ఏజెంట్గా సీఎం రేవంత్ రెడ్డి పనిచేస్తున్నారని ఆయన విమర్శించారు. ప్రభుత్వం తమ వ్యక్తిగత శ్రేయస్సు కోసం పనిచేస్తుందని మండిపడ్డారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఏ నిర్ణయం చూసినా నిర్ణయం వెనకాల ఏదో ఒక అవినీతికి దారితీసే విధంగా ఒక కుంభకోణం కనపడుతూ ఉంది. ఏదో రకంగా దాని నుండి అవినీతి సొమ్ముని తీసుకొని ఆ సొమ్ముని ఏదో రకంగా మరి ఢిల్లీ పంపించాలని చెప్పి ప్రయత్నాలు కనపడుతూ ఉన్నాయి. గత 10 నెలల నుండి కూడా అనేక అనేక నిర్ణయాలు మరి దాంట్లో వచ్చినటువంటి ఫలితాలు, ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన బాహాటంగా మరి అనేక వేదికల ద్వారా అనేక అనేక వర్గాల నుంచి వచ్చినటువంటి స్పందన చూస్తూ ఉంటే మరి ప్రభుత్వం ప్రజల యొక్క శ్రేయస్సు కంటే తమ వ్యక్తిగత శ్రేయస్సు కోసమే పనిచేస్తున్నారని చెప్పి కూడా స్పష్టంగా రుజువైన సంగతి నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మెట్రో గురించి, హైదరాబాద్ మెట్రో రైల్ అనేది మరి 2014లో మరి ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పటికే ఏదో అరకొరగా నడిచి నడుస్తున్నటువంటి ఆ మెట్రో పనులన్నింటినీ కూడా సమీక్షించి మెట్రో పనులన్నింటినీ కూడా వేగవంతంగా పరిగెత్తించి పనులన్నింటినీ కూడా పూర్తి చేసి మరి రికార్డ్ స్థాయిలో 2017లో మొదటిసారి, మళ్ళీ రెండోసారి 2021లో మరి దాదాపు 69 కిలోమీటర్ల మేర పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చి ప్రజలు మన్ననలు పొందిన సంగతిని గుర్తు చేస్తా ఉన్నాను. మొత్తం హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మెట్రో రైల్ భారతదేశంలో అన్ని నగరాల్లో మూడో అతిపెద్ద మెట్రో రైల్గా విస్తరిస్తూ అనేక మంది మరి ప్రయాణికులకి కానివ్వండి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ నేత మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన బాగుందని ప్రజలు అంటే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని సవాల్ చేశారు. సీఎం మంచి పని చేస్తున్నారని ప్రజలు మెచ్చుకుంటే ముక్కు నేలకు కూడా రాస్తానన్నారు.
ఉప్పల్, రామంతపూర్, అంబర్పేట్ ఇలా ఎక్కడకు రమ్మని సీఎం చెప్పినా తాను సిద్ధమన్నారు. హరీష్ రావు ఏదో రాసిస్తే తాను మాట్లాడతానని కాంగ్రెస్ నేతలు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు. ఇలాంటి భద్రత లేకుండా మూసీ పరివాహక ప్రజల వద్దకు వెళదామా అని నిలదీశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూమి మీద ఆగుతలేడు, ఎగిచేసి పడుతున్నాడు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. నాలుకకు నరం లేనట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేటువంటి భావన కూడా మర్చిపోయి అత్యంత జుగుప్సాకరంగా తెలంగాణ ప్రజలు ఛీ గీననా మా ముఖ్యమంత్రి అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు. ఆయన మాటలకి చేతలకి ఎక్కడ పొంతనుండదు. ప్రజలందరూ మాట్లాడుకునే మాట ఏంటంటే పిట్టల దొరలా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రిలా కాకుండా బ్రోకర్లాగా వ్యవహరిస్తున్నాడని మాట్లాడుతున్నారు ప్రజలు అంటున్నారు, నేను అంటలేను. నువ్వు వినడం మంత్రి పదవి కూడా చేయలేదు. కనీసం మంత్రి పదవి చేతనంత సమాచారం తెలుసుకుంటుంటే నువ్వు సిస్టమ్ అర్థమవుతుందా నీకు, ప్రజాస్వామ్యం ఏంటో అర్థమవుతుందా, అది కూడా లేదు నీకు. నీళ్ళ మీద దెబ్బలు కొట్టినట్టే ఎప్పటికప్పుడు చేపలకి జారిపోకుండా అబద్ధాల పునాదుల మీద ప్రజలు అనుకునేటువంటి బ్రోకర్ మాటల మీద నువ్వు బతికినావు తప్ప నువ్వెప్పుడు ఒక కాన్స్టాంట్గా ఉండేటువంటి పొలిటికల్ లీడర్ కాదు. మొత్తం చరిత్ర తీస్తే మోసం అబద్ధం అనేది దానికి మారిపోయిన ఉంటే రేవంత్ రెడ్డి. నీకు తెలుసా అసలు కేంద్రానికి ఏం బాధ్యతలు ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వాలకు ఏ బాధ్యతలు ఉంటాయి, కేంద్రం ఏ నిధులు ఇస్తుంది, రాష్ట్రం ఏం చేయాలి నీకు తెలుసా? నీకు ఎన్ని రకాల నిధులు వస్తాయో ఇప్పుడిప్పుడు నీకన్నా ముఖ్యమంత్రి అయిన తర్వాత వాడు పట్టి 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 నీకు చెప్తుండొచ్చు, కానీ ఇవన్నీ మేము చూసిన వాళ్ళం బాబు. నీకు ఆ జ్ఞానమే లేకపోయా నీకు. అసలు ఈ దేశంలో చట్టం ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది. నీకు చట్టం లేదు, నీకు సిస్టమ్ లేదు, నువ్వు అరాచక శక్తివి, నీకెక్కడ తెలుస్తుంది? నువ్వు బై డిఫాల్ట్ నువ్వు ముఖ్యమంత్రి అయినవు, బై డిఫాల్ట్ ముఖ్యమంత్రి అయినవు నువ్వు, నీకేం తెలుస్తుంది చెప్పు?
ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పుకు సీఎం రేవంత్ రెడ్డి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందని సుప్రీంకోర్టు చెప్పిందన్నారు. తీర్పు వెలువడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారని, అందరికన్నా ముందు తీర్పును స్వాగతించారని తెలిపారు. అయితే డిఎస్సి ఫలితాల్లో వర్గీకరణ ఎందుకు అమలు చేయలేదని ఆయన ప్రశ్నించారు.
ఏ 9వ తారీఖు నాడైతే దసరా కాట ఇప్పుడు ఉద్యోగ నియామకాల పత్రాలు తీసుకున్న వాళ్ళు పండుగలు చేసుకోవాలంట మరింత. అవును, మా ఉద్యోగాలు రాని మా బిడ్డలు ఏం చేసుకోవాలి మరి? ఆ రోజు వర్గీకరణ లేకపోవడం వల్ల మా బిడ్డలు ఉద్యోగాలు కోల్పోతే వాళ్ళు ఏం చేసుకోవాలి? మా అవకాశాలు దొంగలించిన వాళ్లకు, మా అవకాశాలు దోసుకున్న వాళ్ళకు పండుగ కావచ్చు, డబల్ పండుగ కావచ్చు. దసరా చేసుకుంటారు, మమ్మల్ని దోసుకున్నారు దానికి నిదర్శన కూడా చేసుకుంటారు. కానీ మా బిడ్డల ఉద్యోగాలు పోయిన రోజు 1:3 అని వేసుకుంటే అందులో మా బిడ్డ ఒకరు ఉంటారు, రెండో స్థానం ఉన్నారు అనుకోండి. ఉమ్మడి రిజర్వేషన్లో మేము రెండో స్థానం ఉన్నాం. అది వర్గీకరణతో మేము మొదటి స్థానానికి వస్తాంగా. ఉమ్మడి రిజర్వేషన్ విధానంలో 1:3లో 3 కార్డు ఉన్నాం అనుకో, వర్గీకరణ జరిగితే మేము మొదటికి వస్తాం కదా.
వస్తాం కదా. అంటే వర్గీకరణ లేకపోవడం వల్లనే మా ఉద్యోగం పోతుందనే విషయం మేము 7 దశాబ్దాల బట్టి అన్యాయం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది కదా. మరి దసరా పండుగకు మేము ఇస్తున్నాం, మీరు పండుగలు డబల్ పండుగలు చేసుకోండి అంటే ఎవరు పండుగలు చేసుకుంటారు? మా అవకాశాలు దోసుకున్న వాళ్ళు డబల్ పండుగలు చేసుకుంటారు. మా అవకాశాలు కోల్పోయిన మా బిడ్డలు ఆ రోజు నిద్ర పట్టకుండా ఉంటారు. పండుగ కావచ్చు, నిద్ర పట్టని కుటుంబాలుగా ఉంటాయి. ఇది మేము గుర్తు చేస్తున్నాం. కాబట్టి ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9న టీచర్ నియామక పత్రాలు ఇవ్వబోతున్నాడో, ఏ ఎల్బీ స్టేడియంలో అయితే 9వ తారీఖున నియామక పత్రాలు ఇస్తున్నాడో.
ఎస్సీ కులగణన తర్వాతే ఎస్సీ వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేసింది ఎస్టీ 57 ఉపకులాల పోరాట సమితి. అన్ని విధాలుగా వెనుకబడి అట్టడుగు కులాలైనా తమకు 7% రిజర్వేషన్ కల్పించాలని సమితి అధ్యక్షులు బైరి వెంకటేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం ఉపకులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలన్నారు. వర్గీకరణపై వెంటనే జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కుల ధృవీకరణ పత్రాన్ని ఆర్డీఓ ద్వారా కాకుండా ఎంఆర్ఓ ద్వారా ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పేరు చెప్పనా? నేను బైరి వెంకటేశం మోచి, ఎస్సీ ఉపకులాల హక్కుల పోరాట సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఇలా మా ప్రధానమైనటువంటి డిమాండ్ కులగణన చేపట్టిన తర్వాతనే ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ప్రక్రియను అంతా కూడా ముందుకు కొనసాగించడం కోసం ఒక రాజకీయ ఉపసంఘం కాకుండా జ్యుడిషియల్ కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలనేటువంటిది మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి వెనుకబడ్డ కులాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చిందో దాని ప్రకారంగా ఎస్సీ ఉపకులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఎస్సీ ఎస్సీ సప్లాన్ నిధుల నుంచి మాకు నిధులు కేటాయించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా కులాలు ఇలా ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య కుల ధృవీకరణ పత్రాలను ఆర్డీఓ ద్వారా కాకుండా తహసీల్దార్ ద్వారా ఇవ్వాలని చెప్పేసి మేము ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కులగణన చేపట్టే క్రమంలో ఇప్పటి వరకు కూడా మా కులాల యొక్క జనాభా కానీ మా కులాల యొక్క సంఖ్య కానీ ఇవేవి కూడా ప్రభుత్వ రికార్డులో సంపూర్ణంగా లేవు. దానివల్ల ఇప్పుడు ఆగమాగం ఇప్పుడు ఉన్నటువంటి ఏదో ఒక డేటా తీసుకొని చేయడం వల్ల మేము చాలా ఇలా వర్గీకరణల విషయంలో కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా మేము నష్టపోయేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మేము ఎంతున్నామో ఫస్ట్ తేల్చండి, మా వెనుకబాటుతనం ఏందో తేల్చండి, విద్యా ఉద్యోగ రాజకీయంగా మేము ఎంత వెనుకబాటు ఉన్నామో తేల్చి ఇలా సుప్రీంకోర్టు చెప్పిన విధంగా మా వెనుకబాటుతనం ఆధారంగా మాకు రిజర్వేషన్లు కేటాయించాలి. ఉన్న దాంట్లో కూడా మేము దాదాపు ఇప్పటికీ 5% జనాభా ఉన్నాం, మాకు 7% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే పరిష్కరించడం కోసం ముఖ్యమంత్రి గారు మా సమస్యలను చర్చించడానికి మాకు అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. వారం రోజుల్లో మా సమస్యలను పరిష్కరించకపోతే వచ్చే 21న చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునిచ్చి ఇందిరా పార్క్ వద్ద పెద్ద ఎత్తున 57 కులాలన్నీ కూడా ప్రతి ఊరు నుంచి ప్రతి జిల్లా నుంచి కదిలొచ్చి విజయవంతం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. గ్రూప్ 4 ఫలితాలు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ గాంధీ భవన్ను అభ్యర్థులు ముట్టడించారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయి 2 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు తుది ఫలితాలు ప్రకటించకపోవడం దారుణమని మండిపడ్డారు.
2024 ఫిబ్రవరి 2 తారీఖు జిఆర్ఎల్ రిలీజ్ అయింది. అంటే ఇప్పుడు 2024 అక్టోబరు, అంటే 9 నెలలు అవుతుంది మా జిఆర్ఎల్ రిలీజ్ అయ్యి కూడా. అయినా కూడా మా అపాయింట్మెంట్స్ అనేది ఇంకా రిలీజ్ కాలేదు, ఫైనల్ సెలక్షన్ ఇంకా రాలేదు, అపాయింట్మెంట్స్ కూడా ఇంకా రిలీజ్ కాలేదు. సో కాబట్టి మేము ప్రభుత్వాన్ని అభ్యర్థించడం కోసం, రిక్వెస్ట్ చేయడం కోసం ఇక్కడ గాంధీ భవన్కి వచ్చినాం. సో అక్కడ సెక్యూరిటీ రీజన్స్ ఉన్నాయని చెప్పి మాకు పోలీస్ వాళ్ళు ఇక్కడ చేసుకోమని ఇక్కడ చెప్పారు. సో అందుకని మేము ఇక్కడ వచ్చి మా నిరసన తెలియజేస్తున్నాం. డిఎస్సి పరీక్ష 56 రోజులు అవుతుంది. ఆ పరీక్ష అయిపోయిన 56 రోజులకే వాళ్ళకు సీఎం గారు అపాయింట్మెంట్స్ ఇస్తారు దసరా కానుకగా. గ్రూప్ 4 రిజల్ట్ అనేది రిలీజ్ అయ్యి కూడా ఫిబ్రవరిలో అయింది, 9 నెలలు అవుతుంది. దగ్గర దగ్గర 460 రోజులు అవుతుంది ఎగ్జామ్ అయిపోయి కూడా. ఈ 460 రోజులైనా కానీ గ్రూప్ 4 రిజల్ట్ గురించి సీఎం గారు ఏ పబ్లిక్ మీటింగ్లో కానీ లేకుంటే బయట మాట్లాడడంగా జరగలేదు. ఓన్లీ డిఎస్సి మీదనే వాళ్ళు ప్రేమ చూపిస్తారు, గ్రూప్ 4 అనేది వాళ్ళు పక్కన పడేస్తారు. మేము టీఎస్పీఎస్సీకి పోయి ఎన్నిసార్లు అడిగినా కానీ 2 నెలల్లో వస్తుంది, 3 నెలల్లో వస్తుంది, మీది లాస్ట్ ఇది అది అని మమ్మల్ని చెప్పి కుదరగొడుతున్నారు. కాబట్టి మేము గ్రూప్ 4 ఫలితాలను వెంటనే దసరా రూపు మా ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చి మమ్మల్ని అపాయింట్మెంట్స్ ఇచ్చి మమ్మల్ని ఉద్యోగాలలో చేర్చుకోవాలని మేము కోరుతున్నాము.
నుంచి ఒక ఎగ్జామ్ ప్రిపేర్ కావడానికి కష్టపడతాం. మేము సంవత్సరం 2 సంవత్సరాలు అంత కష్టపడి గ్రూప్ 4 ఎగ్జామ్ రాసినాం, అది మా బాధ్యత. మేము కష్టపడడం, ఇప్పుడు అందరికీ జాబ్స్ వస్తున్నాయి. కానీ రిజల్ట్ రావడానికి కూడా మేము ఎందుకు కష్టపడాలి? అది ఎవరు చేయాలి? గవర్నమెంట్ చేయాలి, వాళ్ళ ప్రాసెస్. అది కూడా మేమే కష్టపడాలంటే ఎందుకు? మేము ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి, ఇప్పుడు 1.5 ఇయర్ దగ్గర దగ్గర అవుతుంది ఖాళీ ఉన్నాం. మేము ఏదైనా జాబ్ పోయినా కానీ వాడు ఏం చేసినారా 2 ఇయర్స్ అంటే మేము జస్ట్ ఏంది ఇట్లా గవర్నమెంట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినామంటే సీదా రెజ్యూమ్ తీసి పక్కన పడేస్తుండు. మాకు అది ఆప్షన్ లేదు, ఇది ఆప్షన్ లేదు. ఇంట్లో ప్రెషర్ ఉంటుంది, పెళ్ళిళ్ళ ఏజ్ ప్రతి ఒక్కరికి ఇప్పుడు 30కి వచ్చేస్తున్నారు. మేము ఇప్పుడు జాబ్ చేసుకోవాలి, మాకు ఇంత కష్టపడి 2 సంవత్సరాలు అయినాక ఇప్పుడు కూడా మేమే వెనక తిరిగితే ఇంకా గవర్నమెంట్ ఎందుకు? మేమే ఎఫ్ఎస్ఆర్ ఇప్పుడు ఏందది మన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రావాలనే దానికి మేమే కొట్లాడాలి, వెరిఫికేషన్కి మేమే కొట్లాడాలి. దానికి నెల రోజులు అయ్యేదానికి 3 నెలలు అయింది, దానికి మేము ఆయనం తిరిగినాము, దానికి అంత లేట్ అయినా కానీ చేసినాము. ఇప్పుడు అది అయిపోయింది, నెల అయిపోయింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఇవ్వట్లేదు అంటే మేము ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి? ఇంకొక ఇయర్ వెయిట్ చేయాలా? ఈ వాళ్ళు ఎవరో క్యాన్సిల్ చేస్తా అంటారు. వాడు క్యాన్సిల్ చేసేదానికి వాడు చదువుకొని ఇంకోటి రాసుకోవాలి, కానీ మళ్ళీ అది కూడా లైక్ క్యాన్సిల్ చేసుకుంటా పోతే ఇట్లనే అవుతుంది. మా రిజల్ట్ జల్లి రావాలి, డిఎస్సి వాళ్ళది ఇంత జల్లి అయిపోయింది, మాది ఎందుకు లేట్ అవుతుంది అనేది మేము గట్టిగా క్వశ్చన్ చేస్తున్నాము. ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. మాకు రిజల్ట్ వచ్చే వరకు మాత్రం మేమైతే దసరా ముందు మాకు రిజల్ట్ ఖచ్చితంగా కావాలి.
మంత్రి కొండా సురేఖపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఫిర్యాదు చేశారు. బంజారాహిల్స్ ఏసీపీ వెంకట్రెడ్డి, సిఐ రాఘవేందర్లకు వేరువేరుగా ఫిర్యాదు కాపీలను అందజేశారు కార్పొరేటర్లు మన్నె కవితారెడ్డి, దేదిప్య, హేమ. మంత్రి సురేఖపై పోలీసులకు ఫిర్యాదు చేశామని, పోలీసు అధికారులు న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. కొండా సురేఖ తక్షణమే మాజీ మంత్రి కేటీఆర్తో పాటు నటీమణులందరికీ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
నిన్న కొండా సురేఖ గారు మీ మీడియా సాక్షిగా ఏం మాట్లాడారో కేటీఆర్ గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యల మీద మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ మహిళా కార్పొరేటర్లందరం కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ మీద ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే బహిరంగంగా ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పోస్ట్లో ఉండి ఆవిడ ఒక మహిళ అయి ఉండి సాటి మహిళల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఎందుకంటే యావత్ రాష్ట్రం మహిళల్ని అవమానించినట్టు మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఒక మహిళ అయ్యుండి ఒక మంత్రి పదవిలో ఉంటూ ఒక పొజిషన్లో ఉంటూ కూడా ఆవిడ ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. ఆవిడ ఎలా మాట్లాడుతున్నారంటే ఏదో ప్రత్యక్షంగా ఆవిడ కళ్ళ ముందు చూసినట్టు, ఏదో డ్రగ్స్ అని చెప్పి, రేవ్ పార్టీలు అని చెప్పి అలా సమంత గారి మీద కానీ రకుల్ ప్రీత్ సింగ్ మీద కానీ ఇలా చేసిన వ్యాఖ్యల్ని యావత్ రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్ర మహిళలందరినీ కూడా అవమానించినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు వరకు సినీ ప్రముఖుల్ని ఈ రాజకీయ కోణంగా ఎప్పుడు కూడా సినీ ప్రముఖుల్ని మేము తీసుకురాలేదు. గత 10 సంవత్సరాలు కూడా మీరు చూసుకుని ఉంటే ఇట్లాంటి వ్యాఖ్యలు ఏ అపోజిషన్ లీడర్ మీద కూడా ఎవరు కూడా చేయలేదు. మేము ఏం చేసుకున్నా కూడా మా పథకాలు, మా అభివృద్ధి కార్యక్రమాలతోనే ముందుకెళ్ళాం. కానీ ఏదన్నా ఉంటే పథకాల మీద, అభివృద్ధి మీద మనం మాట్లాడుకుంటూ వెళ్ళాలి. కానీ ఒక రాజకీయంగా ఒక పదవిలో ఉండి ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు అని ఈ సందర్భంగా మీ ద్వారా ఆవిడకి మరోసారి మేము హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి వ్యాఖ్యలు ఆవిడ ఇమీడియట్ గా వెనక్కి తీసుకొని కేటీఆర్ గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలి. మేము ఈ రోజు ఏసీపీ గారికి, సిఐ గారికి కూడా ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. దాని మీద కూడా వారు యాక్షన్ తీసుకుంటాము, లీగల్ గా ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో వాళ్ళు తీసుకుంటామని చెప్పి ఒక ఎక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. బట్ పోలీస్ వాళ్ళు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, వెంటనే దీని మీద యాక్షన్ తీసుకుంటే సొసైటీకి అందరూ ఒకటే, లా ముందు ప్రతి ఒక్కళ్ళు ఒకటే అని చెప్పి మీరు దానికి సమాధానం చెప్పినట్టు మేము భావిస్తాము.
మద్యంపై ఉద్యమానికి శ్రీకారం చుట్టారు రంగారెడ్డి జిల్లా ఫరూక్ నగర్ మండలంలోని కిషన్ నగర్ గ్రామస్తులు. తాగినా అమ్మినా పారితోషికం కట్టాలని ఊరిలో ఉన్న ప్రజలకు తెలిసేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి మిగతా గ్రామాలకు ఆదర్శంగా నిలిచారు. ఇటీవల గ్రామంలో మద్యానికి బానిసైన 7 మంది యువకులు అనారోగ్యంతో చనిపోయారు. దీంతో గ్రామంలోని యువకులు శేఖర్ గౌడ్ గ్రామంలో మద్యం విక్రయాలు చేయకూడదు అని ఏకంగా గ్రామ పంచాయతీ ముందు ఆందోళనకు దిగాడు. అతనికి గ్రామస్తులు మద్దతు తెలిపారు. దీంతో 10 రోజులుగా గ్రామంలో మద్యం విక్రయాలు ఆగిపోయాయి. అయితే మునుముందు ఎలా ఉంటుందో చూడాల్సిందే.
బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి, బంద్ చేయాలి.
బంద్ చేయాలి, బంద్ చేయాలి. బంద్ చేయకపోతే శిక్ష. బంద్ చేయకపోతే.
ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు మానుకోవాలని, వికారాబాద్ జిల్లా ఆధ్యాత్మిక ప్రాంతానికి నిలయమని, ఇక్కడ శ్మశాన వాటికల కోసం స్థలం ఎలా కేటాయిస్తారని హిందూ జనశక్తి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. నవాబుపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. క్రిస్టియన్ ఆర్గనైజేషన్లకు, మిషనరీలకు ఎవరికీ లేనంత భూములు ఉన్నాయని, వారికి ప్రభుత్వ భూములు శ్మశాన వాటిక కోసం ఎందుకు కేటాయించారన్నారు. గతంలో కూడా వికారాబాద్ అనంతగిరి ఆవరణలో 10 ఎకరాల భూమి ఇచ్చేందుకు చూస్తే అడ్డుకోవడం జరిగిందని, నవాబుపేట సమీపంలో కూడా గతంలో అడ్డుకున్నామన్నారు. ఇలాగే చేస్తే అడ్డుకుని ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
రిటర్న్లో ఇచ్చి
సార్, అందులో అలాటెడ్ అని వచ్చింది కదా సార్.
అలాటెడ్ కాదు.
6.20 acres allotted అని ఉంది చూడండి సార్ ఒకసారి.
చూడండి, మీరు కూడా చూడండి. కానీ నేను రాసిన రిటర్న్లో రిపోర్ట్ రాసినాము, కలెక్టర్ గారికి రాసినాము.
ఓకే,
అంటే కలెక్టర్ సార్ అలర్ట్ చేసినట్టే ఇచ్చారు రిపోర్ట్.
వాళ్ళు సైట్ విజిట్కి వస్తున్నారు అని ఉంది.
సైట్ విజిట్కి వస్తున్నామని చెప్పారు.
దీన్ని.
వట్టినపల్లి సర్వే నెంబర్ 100లో బరియల్ గ్రౌండ్ కోసం క్రిస్టియన్ కమ్యూనిటీకి కేటాయించిన దాని విషయమై ఎంఆర్ఓ గారికి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. అక్కడ మా రైతుల దగ్గర అట్లాంటి జాగాలేం లేవు. ఇప్పటివరకు అసైన్ ల్యాండ్లు ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి, దాంట్లో మైనింగ్ ఇచ్చారు. దాంతోపాటు మళ్ళీ వీళ్ళు ప్రపోజల్ పెట్టినారు, వాళ్ళ ప్రపోజల్ని క్యాన్సిల్ చేయాలని ఒక మెమోరాండం వేయడం జరిగింది. ఎంఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి జాగలేదని కలెక్టర్ గారికి వాళ్ళు పంపించడం జరిగింది. దాంతో ఈనాటి ప్రోగ్రాము క్యాన్సిల్ కావడం కూడా జరిగింది. తదుపరి ఇట్లాంటి చర్యలు.
జై శ్రీరామ్. గత 5-6 సంవత్సరాల క్రితం కూడా ఇలాగే మైతాపంగూడలో ఆల్రెడీ పిల్లలు లేపిన దాన్ని కూడా ఆపడం జరిగింది. వాళ్ళ ఫోకస్ మొత్తం అనంతగిరి గుట్ట దాని సర్పట్లో ఉన్న గ్రామాల మీద ఫోకస్ పెట్టారు కాబట్టి నవపేట మండలంలో ఉన్న మైతకంగూడ కానీ సాయనగూడెం గడ్డ మీద కానీ ఇప్పుడు నవపేట మండలానికి చేరువగా పట్టిమినపల్లి విలేజ్ సర్వే నంబరు 100లో 6 ఎకరాలు 21 గుంటలు వాళ్ళు అప్రూవల్ అడిగినట్టు మనకు పేపర్ చూస్తున్నాం. కానీ దీని ప్రకారంగా ఈరోజు మేము ఇచ్చిన పిలుపు మేరకు మాకు
జై శ్రీరామ్. అయితే ఈ క్రిస్టియన్ వాళ్ళకనేది, క్రిస్టియన్ ఆర్గనైజేషన్కి, క్రిస్టియన్ మిషనరీస్కి అనేది లక్షల ఎకరాలు ఉంది దేశవ్యాప్తంగా. ఏ హిందూ టెంపుల్స్కి లేదు, ప్రభుత్వానికి లేదు అంత భూములు. అయినప్పటికీ వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ భూమి కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక 5-6 సంవత్సరాల నుంచి జరుగుతుంది. గతంలో అనంతగిరి పక్కన 10 ఎకరాలు అడిగితే ఇవ్వడానికి ప్రభుత్వం చూస్తే అప్పుడు ఉద్యమం చేసి ఆపేసినాము. తర్వాత 2 ఇయర్స్ కింద కూడా ఇక్కడ నవపేట మండలంలో ఇస్తున్నారని తెలిసి మనము మెమోరాండం ఇచ్చినాము.
ఉప్పల్ క్రికెట్ గ్రౌండ్ను ఆనుకుని ఉన్న వెలుగుగుట్ట పచ్చని చెట్ల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంలో కొలువు తీరారు శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారు. భక్తుల కోరికలు తీర్చే చల్లని తల్లి. ఆ జగన్మాత ఈ క్రోధినామ సంవత్సర దేవి శరన్నవరాత్రుల్లో రోజు ఒక అలంకారంతో భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా మొదటి రోజున అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో కన్నుల పండుగగా భక్తులకు దర్శనమిచ్చారు.